మనం దీంట్లో మనం ఓటు చేస్తున్నాం. ఈ లోపల మనం అంతా అన్ని సంఘాలలో కలిసి ఒక జేఏసీగా ఏర్పడి అప్పుడు మనం చదువుకుంటా పిలుపునిస్తాం.
ఏమండి? పెట్టేది కాదు, ఒక్కొక్కరు పెట్టాలా?
లోకల్ ఒక్కొక్కరు
అన్ని సంఘాలు కలవాలి.
కలెక్టర్ మొత్తం అవసరమైతే
మీరు పని లోకల్లో ఉన్న వాళ్ళు మొత్తం అంతా ఒక కమిటీగా మొత్తం అంతా అన్ని సంఘాలలో కలిసి ఒక కమిటీ ఏర్పాటు చేసిన తర్వాత ఒక
అన్ని సంఘాలు కమిటీ అయ్యింది.
కదా.
జేఏసీ ఏర్పాటు చేసి అప్పుడు పిలుపునియండి. అప్పుడు మేము కూడా అక్కడ నుంచి జిల్లాల నుంచి ఎంతమంది రావాలో మేము వస్తాము.
జిల్లా నుంచి
అప్పుడు అందరం కలిసి పోదాం భారీ ఎత్తున.
ఇంకోటి, వాళ్ళని పెట్టిన ఆ పిల్లలు పెట్టిన పోలీస్ ప్రొటెక్షన్ వాళ్ళకు ఉండాల, ఊరు గ్రామంలో పెట్టాలా?
ఉంటుంది, ఖచ్చితంగా పికెట్ అనేది ఉంటుంది.
అది అట్లా మనం పెట్టేది వచ్చేది కాదు,
ఖచ్చితంగా.
కలెక్టర్
వాళ్ళు ఉండాలా.
అది అడవిలో వాటిని
ఎస్పీ అంటారు.
మనిషిలో మీకేమంటారు ఏంటికి అనుకుంటారు అని ఆలోచన నాకు.
వాడిపోతున్నాం అట్లా లేదులే, తొందరగానే ఒక జేఏసీగా ఏర్పాటు చేయండి, ఖచ్చితంగా చేద్దాంలే.
ఏదో దాచిపెట్టారంటే ఒక కేజీ బంగారు తెచ్చి పెట్టిండే, ఆ బంగారం అంతా మరి
ఏదో అయింది అయిందా మనం ఏమన్నాడు వాళ్ళు సంతకం ఏదో అయిపోయింది అన్నారు సంతకం చేసింది చేసినాక బయటకు వచ్చినాక అదే దాని పనులు అంటే వాళ్ళు అంటే నాన్న కేసు కూడా వచ్చి నాను బయటకు వస్తాను, బయటకు వచ్చి నాన్న
తెలుగుళ్ళు, సాగుళ్ళు, బోయలు
కులాలు
అన్ని
ఊరు పెద్దగా మనం సంఘాలు అన్ని పోతే కూడా ఊరు మనం చుట్టేస్తాం.
కులాలు
సంఘాలు కలిసినప్పుడు ఊరు చుట్టేస్తాం, దూరం కాదు.
అందుకే లేదులేమ్మా, ఈ విషయం అయితే బాగా చేయాల్సిందే.
రోజు వచ్చి అంబులెన్స్ వస్తామన్నారు వాళ్ళు కానీ వచ్చి
ఇంతకుముందు కూడా అతను ఎవరు ఈడు కాదని సత్యగౌడు ఎవరు అతని మొత్తం వాళ్ళ అప్పుడు పిల్లలు ప్రేమ పెళ్లి చేసుకున్నట్టు
మొత్తం ఏం లేదు, సంఘాలతో పాటు విలేకరులు పోలీసులు.
అంటే లేదు ఇప్పుడు ఈ వల్ల రెచ్చగొట్టేసేసి మేము అలా ఉన్నాం కదన్న ఒక సపోర్ట్ వీళ్ళకి ఇచ్చేసేసి వీళ్ళని చాకలో
సాకులో అయితే ముస్లాం అడిగినట్టు నిన్న మన వాళ్ళు ఎవరు పోయిండ్రు చర్చిలో డిఎస్పీ ఎస్పీ సార్ పోలీసులు పనిలేదంట, ఎస్ఐ సార్ కానీ పనిలేదంట. లేదు సార్ మేము పోయి వస్తాము, మా వాళ్ళతో మాట్లాడి వస్తాం, వాళ్ళు ఏం వాకింగ్ చేసుకుని ఎర్రబడుతుంటామంట. మేమైతే కులాన్ని ఆ కులాన్ని ఈ కులాన్ని అని ఏదో దూషించము, మా వాళ్ళు మేము కొంచెం పలకరించి వస్తామని పోయినారంట. చర్చిలో కూర్చొని మాట్లాడినారంట.
మాట్లాడి ఇలా ఆ పాపను కట్టేసిన కాడికి వస్తే ఆడ ఇంటికాడ సపోర్ట్ ఇంటికాడ ఉన్నామంట. వాళ్ళకి కావాలి ఉన్నదంట. అందుకు కరోనా ఎట్లా జరిగాయి ఏమంటే ఏమవుతున్నా ఆసుపత్రిలో ఉంటే ఆ పాప వస్తుందా పోతుందంట. ఈ పాప వచ్చే పదాలు బాగా వచ్చి రెచ్చగొడుతుంది. ఈ పని మా బాయ్ నా కొడుకులే చేసింది అని శనివారం ఆ ముసలామని వాళ్ళైతే ఉంటా ఉండ్రు. వాళ్ళకే వాళ్ళకేమో 2 ఎకరాలు ఎకరాలు పొలం ఉందంట.
వస్తారు.
ఇల్లు కూడా పెద్దగా లేవు.
ఏం పెద్ద ఇల్లుగా నేను పట్టమంట.
ఏదో ఇల్లు ఉన్నాయంటే అంతే, వాళ్ళు పెద్ద లేవు.
వాళ్ళైతే ఇల్లు కట్టుకున్నారు. మిగతా వాళ్ళు
ఆ పొద్దు చేస్తే రేపు మీ వాళ్ళు చేస్తారు, మీ వాళ్ళు చేస్తారని.
రేపు పొద్దున్న మా పిల్లలు వస్తారు.
పట్టముందంట కదా, ఒకటి పట్టమున్నదంట.
మొత్తం అంతా యావత్తు మొత్తం కర్నూలు జిల్లా దళిత సంఘాలలో నీకే మద్దతు పలుకుతున్నారు, నీకే సపోర్ట్గా ఉన్నారు. ఏదైనా కానీ సమస్య ఏదైనా అంటే అందరం మూకుమ్మడిగా ఆ ఊర్లో ఖచ్చితంగా పోవడానికి అనేది ఒక ప్లాన్ ఏదైతే చేస్తాము. అందరం కలిసి ఆ ఊర్లో మీ కుటుంబానికి రక్షణ ఉండాల్సింది అధికారులను ఖచ్చితంగా ఆల్రెడీ అధికారులు కూడా నీకు సపోర్ట్ చేస్తున్నారు అనేసి నువ్వు అనుకుంటున్నావు. ఇక మీద ఏదైనా భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత అధికారుల పైన ఉంటుంది. అందుకు తగ్గ మేము ఒత్తిడి అధికారుల మీద ఏ విధంగా తీసుకురావాలనేది మేము ఆ విధంగా ముందరకు పోతాం. మేము ఏం చేసినా ఒకరిద్దరం చేయం, అందరు కలిసి అన్ని సంఘాలను కలుపుకొని చేసి నీకు మద్దతు ఉంటుంది.
మా ఊళ్ళో రెండు కులాలు ముస్లిమ్స్ పిల్లలు తెచ్చుకుని.
మన జాతి మాట్లాడి.
పూర్తి స్థాయిలో విచారణ జరిపి ఆ యొక్క కుటుంబానికి న్యాయం చేయాలనేసి మేము కోరుతా ఉన్నాం. అలాగే ఆ యొక్క కుటుంబం పట్ల ఇంత వివక్షత చూపించినటువంటి వారిపై కఠినంగా వ్యవహరించాలనేసి అధికారులకు మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పటికే 9 మందిని 10 మందిని అరెస్ట్ చేశారని చెప్తా ఉన్నారు. ఇంకా వారి వెనుక ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళని ఎవరైతే ఎంకరేజ్ చేసినారో వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలనేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఆ కుటుంబానికి యావత్ దళిత సంఘాలంతా మేము ఏపీఎంఆర్పిఎస్ తరఫున పూర్తిగా మద్దతు తెలుపుతూ దళిత సంఘాల ఆధ్వర్యంలో అవసరమైతే చలో కల్లుకుంట గ్రామానికి కూడా పిలుపునిస్తాం. ఆ యొక్క గ్రామంలో వేలాదిగా ఆ యొక్క గ్రామానికి తరలి ఆ యొక్క కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటామని అనేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ, భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు పునరావృతమైతే అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటారనేసి కూడా ఆ యొక్క కుటుంబానికి సంపూర్ణ మద్దతు పలకాలనేసి మేము కోరుతూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు, ఇక్కడ చేరిన ఏపీఎంఆర్పిఎస్ నాయకులకు అందరికీ కూడా నా యొక్క సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.